మరి dhantrayodashi పూజ ఎప్పుడు చేయాలి? ఎలా చేయాలి?
మనకు ధనత్రయోదశి ఈసారి శనివారం రోజు వస్తుందమ్మా. శనివారం రోజు శని శని త్రయోదశి కూడా మనకు మధ్యాహ్న కాలం నుంచి ఉంటుంది. అలాగే ధనత్రయోదశి కూడా, ఇవి రెండు కూడా కలిసి వస్తున్నాయి కాబట్టి ఆ రోజు విశేషంగా స్వా ఆ యొక్క లక్ష్మీమాతను పూజించుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చెప్పొచ్చు. అలాగే సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధన ప్రారంభించుకోవడం అంటే ప్రతి ఒక్కరి ఇంట్లల్లో కొంతవరకు ఆనవాయితీ ఉంటుంది, కొంతవరకు కొంతమందికి ఆనవాయితీ ఉండదు.
ఉండదు.
కానీ ఆనవాయితీ ఉన్నా లేకున్నా ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, అలాగే పాడ్యమి నుంచి మొదలుకొని కార్తీక మాసం అంతా కూడా సాయం సంధ్యావేళలో దీపారాధన చాలా ప్రత్యేకం. అలా దీపారాధన చేస్తే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా కొలువై ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో కూడా రోజు ప్రాతకాలము సాయంకాలం దీపారాధన ఎలా చేస్తామో అలాగే ఈ నరక చతుర్దశి, ధనత్రయోదశి నుంచి నరక చతుర్దశి, అమావాస్య ఈ మూడు రోజులు కూడా మనకు ప్రత్యేకంగా ప్రాతకాలము సాయంకాలము రెండు పూటలా కూడా దీపారాధన చేసుకోవచ్చు అని చెప్పొచ్చు.
మరి
అలాగే ఆ ధనత్రయోదశి రోజు ప్రత్యేకంగా కుబేరుడు, అలాగే లక్ష్మీ కుబేరుల పూజా కార్యక్రమం కూడా చాలామంది నిర్వహిస్తారు. అలా చేసుకుంటే వారి ఇంట్లో లక్ష్మీదేవితో పాటు ఆ కుబేరుడు నివసించి వాళ్ళ ధన కనక వస్తు వాహనాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఆ రోజు ప్రత్యేకంగా ఆ యొక్క లక్ష్మీ కుబేరుడి పూజా కార్యక్రమం చేసుకుంటారని. మన తెలుగు వాళ్ళకంటే కూడా నార్త్ వాళ్ళు అంటే వాళ్ళు ఎక్కువగా కుబేరుని ఆరాధన కూడా వాళ్ళు చేస్తారు కాబట్టి ధనత్రయోదశి చాలా ప్రత్యేకంగా వారు పూజిస్తారని చెప్పుకోవచ్చు. మన దగ్గర అందరూ కూడా ఆ లక్ష్మీదేవిని దీపావళి రోజు పాటిస్తే పూజిస్తారు.
మాత్రమే పూజిస్తారు. కానీ
దీపావళి రోజు ప్రత్యేకంగా మన ఆఫీసులలో కానీ, కిరాణా కొట్టులో కానీ, ఏ ఏ ఇతర వ్యాపార వస్తువు వ్యాపార సంస్థల వాళ్ళైనా కానీ ప్రతి ఒక్కరు కూడా దీపావళి రోజు అమావాస్య రోజు సాయం సంధ్యా సమయంలో ఈ యొక్క లక్ష్మీదేవి ఆరాధనను చేసుకుంటారు.
సంస్థల్లో అయినా సరే దీపావళి అమావాస్య రోజు చేస్తారు. ఓకే,
అది ముఖ్యంగా. కానీ మన నార్త్ వాళ్ళందరూ కూడా ధనత్రయోదశి నుంచి మొదలుకొని మూడు రోజుల పాటు వారి యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తారని చెప్తారు.
నార్త్ ఇండియా
అఖండ దీపారాధన పెట్టుకొని మూడు రోజుల పాటు ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తారని చెప్పొచ్చు.
చేస్తారు. ఓకే స్వామి, అసలు ధనత్రయోదశి అంటే కేవలం బంగారం, వెండి, వాహనాలు ఇవి కొనడమేనా, లేక దాని వెనక ఏదైనా రహస్యం ఉందా?
ధనత్రయోదశి అంటే ముఖ్యంగా మనకు లక్ష్మీమాత, లక్ష్మీమాతను పూజించడం. ఆ యొక్క అమ్మవారు త్రయోదశి, ధనత్రయోదశి నుంచే లోకమంతా వ్యాపించింది అని చెప్పుకోవడం జరుగుతుంది. ఇంకా కొంతమంది ఏమంటారంటే లక్ష్మీదేవి జన్మతిథి కూడా అని అంటారు. అలాగే ఈ ముఖ్యంగా జన్మతిథి అనే దానికంటే కూడా లక్ష్మీదేవి పూర్తిగా అంటే ధనరూపకంగా వ్యాపించబడినటువంటి తిథిని ధనత్రయోదశి అని అంటారని చెప్పొచ్చమ్మా. కాబట్టి ధనత్రయోదశి రోజు బంగారము వెండి కొనుగోలని కాదమ్మా, ఏదైనా కానీ విజయాలు చేకూరడానికి, ఏదైనా మనం అభివృద్ధి చెందడానికి కావాల్సినటువంటివి మనము ఆ రోజు కొనొచ్చు అని చెప్పొచ్చమ్మా.
బంగారం వెండి కొనలేని వాళ్ళు ఈ వస్తువులు కొనవచ్చు ఆ రోజు అని వాళ్ళ శక్తి కొలది ఏమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయమ్మా అలాంటి వస్తువులు. మనకు ఇంట్లోకి మనము నిత్యము వాడుకలో ఉండేటటువంటివి వస్తువులు. అందులో మనకు ధాన్యానికి సంబంధించినవి, లేదా చక్కెరకు సంబంధించినటువంటి, బెల్లానికి సంబంధించినటువంటి వీటన్నిటిని కూడా మనం తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు. కొనుగోలు చేసి ఇంట్లో పెట్టుకుంటే మనకు ఇంట్లో అనేది అభివృద్ధి చెందుతుందని కూడా చెప్పుకోవచ్చమ్మా.
ధనత్రయోదశి రోజు dhanvantari pooja చేస్తాం. అసలు ఈ ధన్వంతరి అంటే ఎవరు? ఈ dhanvantari pooja చేయడం వలన కలిగే ఫలితాలు ఏమిటి?
ధన్వంతరి అంటే పూర్వంలో మనకు డాక్టర్స్ ఉండేవాళ్ళు కాదు. కాబట్టి ఆ యొక్క ధన్వంతరి అంటే ఆయుర్వేదాలన్నిటికీ కూడా ఆయన అధిపతి అని చెప్తారు. కాబట్టి మన ఏ హాస్పిటల్స్లో అయినా కానీ సరే dhanvantari pooja చాలా ప్రత్యేకంగా చేస్తారు హాస్పిటల్స్లలో వైద్యులందరూ.
సో the త్రయోదశి రోజు హాస్పిటల్స్లో ఈ పూజ చేస్తారు.
ధనత్రయ dhanvantari pooja అంటే ప్రత్యేకంగా ఈ హాస్పిటల్స్లలో వైద్యులు వారందరూ కూడా ఈ యొక్క dhanvantari పూజను ప్రత్యేకంగా చేసుకుంటారని చెప్పొచ్చు. లక్ష్మీదేవిని దీపావళి రోజు ఎలా పూజిస్తామో ఈ యొక్క ధన్వంతరిని మన ఆరోగ్యం ఏదైతే వ్యాపారస్తులు లక్ష్మీదేవిని పూజిస్తారో అలాగే ఇక్కడ వీళ్ళు ఎవరైతే వైద్యకర్తలు ఉంటారో వారందరూ కూడా ధన్వంతరిని పూజిస్తారని చెప్పొచ్చు.